బాబీ అయితే ఝాన్సీ దగ్గరకు వచ్చి జాను నాకు ఆకలిగా ఉంది అన్నం పెట్టు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఝాన్సీ అయితే నీకు ఆకలిగా ఉంటే వచ్చి నా బుర్ర ఎందుకు తింటావు, వెళ్ళి వనమాలి కడుగు, వనమాలి నీకు వడ్డిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జా బాబీ అయితే ఏంటి జాను నీకేమైంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, ఏ ఎందుకు కంగారు పడుతున్నావు అని చెప్పి బాబీ జానుని అడుగుతూ ఉంటాడు. అది విని ఝాన్సీ అయితే నీకెందుకు అవన్నీ, నీకు ఆకలిగా ఉంటే నా తలకాయ తినకు, వెళ్ళి వనమాలిని అడుగు, వనమాలి వడ్డిస్తుంది అంతే అని చెప్పి బాబీతో కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అది విని బాబీ అయితే ఏంటో ఈ జాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయాక జాను అయితే ఏంటి అభి ఎక్కడికి వెళ్ళాడు, ఎంతవరకు రాలేదంటే కొంపదీసి ఆ కొత్త పిల్లే వెళ్ళినట్టుగా ఉన్నాడు. అమ్మో ఆ కొత్త పిల్లగాని వెళ్ళి స్వరాన్ని కల్ స్వరాన్ని గురించి తెలుసుకుంటే నా పని అయిపోయిందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో బయట కారు వచ్చి ఆగుతుంది. ఆగాక అభి అక్కడే కారులో కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి కొత్తపల్లిలో స్వర లేదంటే ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది, ఖచ్చితంగా స్వర ఇక్కడే ఉంటుంది. స్వర ఇక్కడికి వచ్చిందంటే బాబీ గురించి తెలిసి వచ్చిందా? అదే కానీ జరిగిందంటే బాబీ నాకు దూరం అవుతాడు. ఏదేమైనా సరే స్వర ఎక్కడ ఉందో తెలుసుకొని స్వర ఈ ఊరు నుండి వెళ్ళిపోయేలా చేస్తాను, బాబీని నాకు దూరం కాకుండా చేసుకుంటానని చెప్పి అభి అయితే అలా కారులో కూర్చొని మాట్లాడుకుని తనలో తానే అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఏంటి ఏ కార్ కార్ దిగి లోపలికి రాడు, ఇంకెప్పుడు వస్తాడు అని చెప్పి ఝాన్సీ అయితే కోపంతో బయటకు వస్తుంది. బయటకు వచ్చి కారులో ఉన్న అభిని చూసి ఏంటి అభి ఇంకెంతసేపు కారులోనే అలా కూర్చొని ఉంటావు, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని అభి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక అది చూసి ఝాన్సీ అయితే చెప్పు, నువ్వు ఆ స్వర గురించి ఆలోచిస్తున్నావు కదా, నాకు తెలుసు అభి అని చెప్పి అంటుంది. అది విని అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఝాన్సీ అయితే నువ్వు ఎక్కడికి వెళ్ళావో ఎవరి కోసం వెళ్ళావో కూడా నాకు తెలుసు అభి, ఎందుకు నువ్వు ఇక్కడే కూర్చుని అలా ఆలోచిస్తున్నావు, ఇంట్లోనికి రాకూడదా రావా అని చెప్పి ఝాన్సీ అంటుంది. అది విని అభి అయితే ఏంటి జానుకి ఎలా తెలిసింది నేను అక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి అనుకుంటాడు. If you like this video please subscribe.